Praise the Lord. వేశ్య అయినటువంటి రాహాబు జీవితంలో నుండి కొన్ని విలువైన సంగతులను మనం నేర్చుకుందాం. వేశ్య అయినటువంటి ఆమె జీవితాన్ని దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించాడు. యెహోషువ గ్రంథంలోని ఒక అధ్యాయమే ఆమె కోసం పెట్టాడు. అసలు ఇంతకు ఆమె జీవితంలో దేవుడు ఏం ప్రణాళిక కలిగి ఉన్నాడు, దేవుడు ఏం చేయాలని ఆమె పట్ల ఉద్దేశం కలిగి ఉన్నాడనే పాఠాన్ని మనం నేర్చుకుందాం, ఉద్దేశాన్ని మనం తెలుసుకుందాం. ఆమె జీవితంలో దేవుడు ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నాడన్న ఉద్దేశాన్ని మనం తెలుసుకుందాం. ఆమె జీవితంలో నుండి ఒక గొప్ప ప్రణాళిక దేవుడు ఏర్పరిచాడు. దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు ఆమె జీవితంలో నుంచి. అందుకనే ఒక అధ్యాయాన్నే దేవుడు ఒక వేశ్య అయినటువంటి రాహాబు జీవితాన్ని బైబిల్ గ్రంథంలో లిఖించాడు. తెలుసుకుందాం ఆమె గురించి. ఎందుకు ఆమె వేశ్యగా మారింది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఆమె పట్ల దేవుడు ఎలాంటి ప్రణాళిక, ఎలాంటి ఉద్దేశం కలిగి ఉన్నాడు అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.